Aksharalipi కి స్వాగతం. జూలై రెండు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. సంఘటనలు: పదహారు వందల పదమూడు శామ్యూల్ ఆర్గాల్ ఆధ్వర్యంలో మెసాచుసెట్స్ నుంచి అకాడియాకి, అంటే నేటి క్విబెక్లోని కొంత ప్రాంతం, మొదటి ఇంగ్లీష్ వారి సాహసయాత్ర ప్రారంభమైంది. పదహారు వందల నలభై నాలుగు English civil war March Dunmore యుద్ధం జరిగింది. పదహారు వందల డెబ్బై తొమ్మిది డేనియల్ గ్రేస్లాండ్ డిడూలత్ నాయకత్వంలో యూరోపియన్లు మొదటిసారిగా మిన్నెసోటా వెళ్ళి అక్కడి మిస్సిసిప్పి నది హెడ్ వాటర్స్ని చూశారు. పదహారు వందల తొంభై ఎనిమిది థామస్ సావేరీ మొదటి స్టీమ్ ఇంజన్కి పేటెంట్ హక్కులు పొందాడు. పదిహేడు వందల డెబ్బై ఏడు అమెరికాలోని వెర్మెంట్ అనే ప్రాంతంలో మొదటిసారిగా బానిసత్వాన్ని నిర్మూలించారు. పద్దెనిమిది వందల ఇరవై మూడు బహియా దేశ స్వతంత్ర దినోత్సవం. బహియా దేశంలో జరిగిన ఆఖరి యుద్ధంలో పోర్చుగీసు వారు ఓడిపోయారు. ఆ ఓటమితో బ్రెజిల్తో పోర్చు పోర్చుగీసు వారి పాలన అంతమైంది. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది యాభై మూడు మంది తిరుగుబాటు ఆఫ్రికన్ బానిసలు జోసెఫ్ స్క్రిన్ నాయకత్వంలో క్యూబా తీరానికి ఇరవై మైళ్ళ దూరంలో బానిసలతో ప్రయాణిస్తున్న ఒక అమిస్తాడ్ని స్వాధీనం చేసుకున్నారు. పద్దెనిమిది వందల అరవై మూడు అమెరికన్ సివిల్ వార్ గెట్టిస్బర్గ్ యుద్ధం ప్రారంభమైన రెండవ రోజు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి ఇరవైవ అమెరికన్ అధ్యక్షుడు జేమ్స్ ఏ గార్ఫీల్డ్ని చార్లెస్ జూలియట్ గిట్యూ అనే లాయర్ రాత్రి తొమ్మిదిన్నర ప్రా ప్రాంతంలో తుపాకీతో కాల్చాడు. తీవ్రంగా గాయపడిన అమెరికా అధ్యక్షుడు పద్దెనిమిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిదిన మరణించారు. పంతొ పద్దెనిమిది వందల తొంభై ఏడు ఇటాలియన్ వైజ్ఞానికుడు అయిన గుగ్లెమో మార్కోని లండన్లో రేడియో కోసం పేటెంట్ పొందాడు. పంతొమ్మిది వందలు జర్మనీలోని కాన్స్టెన్స్ చెరువులో ఫ్రీడ్రిక్ షాఫెన్ దగ్గర మొదటి జెప్లిన్ విమానం ఎగిరింది. పంతొమ్మిది వందల నలభై స్వతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ని అరెస్టు చేసి కలకత్తాలో బంధించారు. పంతొమ్మిది వందల అరవై రెండు అమెరికాలోని ఆర్ అర్కన్సాస్ రాష్ట్రంలోని రోజర్స్ అనే నగరంలో మొదటి వాల్మార్ట్ చిల్లర దుకాణం వ్యాపార నిమిత్తం మొదలయ్యింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఉత్తర దక్షిణ వియత్నాం దేశాలు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత తిరిగి ఒకటైనాయి. రెండు వేల సంవత్సరం ఫ్రాన్స్ రెండు పాయింట్ ఒకటి తేడాతో ఇటలీని ఓడించి యూరోకప్ రెండు వేలు సాధించింది. రెండు వేల తొమ్మిది స్వలింగ సంపర్క సంపర్కం చట్టబద్ధమేనంటూ ఢిల్లీ హైకోర్టు తుది తీర్పు వెలువరించింది. ఇక జననాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మల్లెల గురవయ్య కవి, మదనపల్లె రచయితల సంఘం మరసం స్థాపకుడు. ఈయన మరణం రెండు వేల పదహారు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఎస్ఏ చంద్రశేఖర్ తమిళ, తెలుగు, హిందీ, కన్నడ చిత్రాల దర్శకుడు, రచయిత, నిర్మాత, నటుడు జన్మించారు. పంతొమ్మిది వందల యాభై రెండు భానుచందర్ తెలుగు, తమిళ చిత్రాల నటుడు, దర్శకుడు జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు కృష్ణ భగవాన్ తెలుగు చలనచిత్ర హాస్య నటుడు, రచయిత జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు జయలలిత చలనచిత్ర నటి జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గౌతమి తెలుగు, తమిళ సినిమా నటి జన్మించారు. మరణాల గురించి తెలుసుకుందాం. జూలై రెండు పదిహేను వందల అరవై ఆరు నోస్ట్రాడామస్ ఫ్రాన్స్కు చెందిన జ్యోతిష్కుడు, ప్రవక్త మరణించారు.
పదహారు వందల నలభై నాలుగు విలియం గే గేస్కోయిన్ ఇంగ్లీషు ఖగోళ శాస్త్రవేత్త, గణిత శాస్త్రవేత్త, మైక్రోమీటర్ ఆవిష్కర్త మరణించారు. ఈయన జననం పదహారు వందల పన్నెండు. పద్దెనిమిది వందల నలభై మూడు శామ్యూల్ హనేమాన్ హోమియోపతి వైద్యశాస్త్ర పితామహుడు మరణించారు. ఈయన జననం పదిహేడు వందల యాభై ఐదు. పంతొమ్మిది వందల అరవై ఒకటి హెమింగ్వే సాహిత్యంలో నోబెల్ నోబెల్ బహుమతి గ్రహీత మరణించారు. ఈయన జననం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. పంతొమ్మిది వందల ఎనభై రెండు చెరబండ రాజు విప్లవ కవి మరణించారు. ఈయన జననం పంతొమ్మిది వందల నలభై నాలుగు. పంతొమ్మిది వందల తొంభై ఐదు గడ్డం రామరెడ్డి దూర విద్యా ప్రముఖులు, సమాజ శాస్త్ర విజ్ఞానంలో మేటి వ్యక్తి. వీరిని సార్వత్రిక విశ్వవిద్యాలయ పితామహుడు అని పిలుస్తారు. ఈయన జననం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. రెండు వేల రెండు దోమాడ చిట్టబ్బాయి నాదస్వర విద్వాంసులు మరణించారు. ఈయన జననం పంతొమ్మిది వందల ముప్పై మూడు. రెండు వేల ఐదు పోణంగి శ్రీరామ అప్పారావు నాటకకర్త, అధ్యాపకుడు, నాట్యశాస్త్ర అనువాదకుడు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత మరణించారు. ఈయన జననం పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఇక పండుగలు, జాతీయ దినాల గురించి తెలుసుకుందాం. జూలై రెండు ప్రపంచ క్రీడా జర్నలిస్టుల దినోత్సవం, ప్రపంచ యుఎఫ్ఓ దినోత్సవం, జాతీయ అనిసెంట్ దినోత్సవం. ఇప్పుడు ఇందులో ఒకరైన చెరబండ రాజు గురించి మనం తెలుసుకుందాం. చెరబండ రాజు అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. అతను మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని అంకుషాపూర్లోని ఒక పేద రైతు కుటుంబంలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో పుట్టాడు. హైదరాబాద్లో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అతను ఆరుగురు దిగంబర కవులలో ఒకడు. నన్నెక్కనివ్వండి బోను అనే కవితతో కవితాలోకంలో సూర్యుడిలా ఉదయించాడు. దిగంబర కవిత్వంలో గొప్ప కవితగా చెరబండ రాజు వందే మాతరం గేయం పలువురి పలువురి ప్రశంసలు పొందింది. విరసం వ్యవస్థాపక కార్యవర్గ సభ్యుడు, కార్యదర్శిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పనిచేశాడు. దిగంబర కవి నుండి విప్లవ కవిగా మారాక విప్లవ సాహిత్యానికి పాట అవసరాన్ని గుర్తించి విరివిరిగా పాటలు రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్లో ప్రపంచ తెలుగు మహాసభలను బహిష్కరించిన సందర్భంలో మహాకవి శ్రీశ్రీతో పాటు అరెస్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్యకాలంలో మూడేళ్ల పాటు జైల్లో గడపడం వలన ఆయన ఆరోగ్యం క్షీణించింది. జైల్లో మొదలైన తీవ్ర తలనొప్పి మెదడు క్యాన్సర్గా పరిణమించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మధ్యలో ఈయనకు మూడు సార్లు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆయన అనారోగ్యంతో ఉండగానే ప్రభుత్వం ఉద్యోగం నుండి తొలగించింది. అయితే ప్రజా ప్రజాందోళన వల్ల తిరిగి చేర్చుకోవాల్సి వచ్చింది. అనారోగ్య బాధితుణ్ణే అయితేనేం యోధుణ్ణే, పోరాటం డైరెక్షన్, పాట నాకు ఆక్సిజన్ అంటూ కలవరిస్తూ పలవరిస్తూ కన్నుమూసిన చెరబండ రాజు నిబద్ధతకు మరో పేరు. అనారోగ్యానికి గురైన చెరబండ రాజు మెదడు క్యాన్సర్తో పంత పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై రెండున మరణించారు. ఏ రోజైనా ప ప్రజా పోరాటాల విజయాల్ని రచించకపోతే ఆ రోజు జీవించినట్టు ఉండదు అని చెప్పుకున్న చెరబండ రాజు చరిత్ర తెలుగు సాహిత్య చరిత్ర చరిత్రలో ఎర్ర అక్షరాలతో లిఖించబడింది. చెరబండ రాజు రచనలు: దిగంబర కవితా సంకలనాలు పంతొమ్మిది వందల అరవై ఐదు, అరవై ఆరు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, దిక్సూచి పంతొమ్మిది వందల డెబ్బై, ముట్టడి పంతొమ్మిది వందల డెబ్బై రెండు, గమ్యం పంతొమ్మిది వందల డెబ్బై మూడు, కాంతి యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై మూడు, గౌరమ్మ కలలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, జన్మ హక్కు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పల్లవి పంతొమ్మిది వందల ఎనభై, చెరబండ రాజు కవితలు పంతొమ్మిది వందల ఎనభై రెండు, కత్తిపాట పంతొమ్మిది వందల ఎనభై మూడు, నవలలు మాపల్లె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ప్రస్థానం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, నిప్పుల రాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై మూడు, గంజినీళ్ళు పంతొమ్మిది వందల ఎనభై మూడు, కథలు చిరంజీవి చెరబండ రాజు కథలు పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఈయనకు పురస్కారం పంతొమ్మిది వందల డెబ్బైలో దిక్సూచి కవితా సంపుటికి ఫ్రీ వర్స్ ఫ్రంట్ అవార్డు లభించింది. చెరబండ రాజు దిగంబర కవులలో ఒకరిగా సుపరిచితమైన బద్దం భాస్కర్ రెడ్డి ఆలోచన, అక్షరం, ఆచరణ ఏకరూపం దాల్చిన విప్లవ కవి, నవలా రచయిత, పాటల రచయిత. అతను ప్రపంచ పురోగతి సొంతం శ్రమజీవి నెత్తుటి బొట్టుతోనే ఇమిడి ఉందని గాఢంగా నమ్మిన వ్యక్తి. అతనికి మహాకవి శ్రీశ్రీ తన మరో ప్రస్థానాన్ని మహాప్రస్థానం కావ్యాన్ని అంకితం ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.